మేడిపల్లి పోలీస్ స్టేషన్ ముందు హైదరాబాద్ కమిషనరేట్ కానిస్టేబుల్ నాగమణి ఆందోళన. ఎస్ఐ శివకుమార్ పై గతంలో సిపికి, డీసీపీకి కంప్లైంట్ చేయడంతో తమపై కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్న ఎస్ఐ శివకుమార్ ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న తనకి న్యాయం జరగకపోతే సామాన్య ప్రజలకు ఎలా న్యాయం చేస్తారు అని నాగమణి ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు సమగ్ర విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక పోలీసుల వివరణ ప్రకారం కానిస్టేబుల్ నాగమణిపై నాగమణి తల్లి ఆదిలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నాగమణి భర్త వరుణ్పై three twenty six I P C case కలదు. కానిస్టేబుల్ నాగమణి భర్త వరుణ్పై గతంలో eight fifty two by twenty three five nought six by I P C cheating case కలదు. గతంలో ఇతరులను కొట్టిన కేసు కలదు. సరైన ఆధారాలతో నాగమణి, నాగమణి భర్తపై కేసులున్నాయి. నాగమణి తల్లి ఆదిలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్టు పోలీసులు ఆఫ్ the రికార్డులో తెలిపారు. సొంత తల్లే కానిస్టేబుల్ నాగమణిపై అల్లుడు వరుణ్పై ఫిర్యాదు చేసింది.
కక్ష కట్టి ఎస్ఐ శివకుమార్ చేస్తున్న రిమాండ్ ఇది. ఇది కానీ అన్యాయం జరిగిందంటే నాకు అన్యాయం జరిగితే ఏ కామన్ పీపుల్కు న్యాయం జరగదు. ఇది
అంటే ఎస్హెచ్ఓ దృష్టికి పోలే మేడం.
ఎస్ఎస్ ఇప్పుడు మారినారు సార్. మొన్న సైదులు సార్ అని ఆయన ఒక ఆయన వచ్చినారు, ఇప్పుడు ఇంకొక సార్ వచ్చినారు. ఆయన కూడా ఈ కేసు నేను గత ఎనిమిది నెలల జూలై నుంచి నేను ఈ పిఎస్ చుట్టూ తిరగడం జరిగింది. నా ఇల్లు కబ్జా జరిగింది సార్, ఫోర్జరీ జరిగిందని తిరుగుతూనే ఉన్నాను. వాళ్లకు అక్యూజ్లకు శివకుమార్ డబ్బులు తిని వాళ్ళకు ఫేవర్ చేస్తున్నారు. వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ ఇప్పించినారు, స్టే ఆర్డర్ తీసినారు, అది అలాగే పక్కన పెట్టినారు. ఆ ఫైల్ ఇప్పటి వరకు ఏం జరిగింది, ఏ ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు చెప్పడు. మాత్రం ఎఫ్ఐఆర్ చేసినారు. ఎందుకు, ఏం ఎక్కడ ఏం జరిగింది? నేను క్లియర్గా చెప్పినాను, సీసీ ఫుటేజ్ ఉందని తీసుకోవడం ఆయన పరిశీలించడం జరిగింది. ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉంది? నేను అది అడిగిన తర్వాత కూడా వీడియోలో వీడియోలో ఇష్టం వచ్చినట్టు చేసుకోపని మాట్లాడడం జరిగింది ఎస్ఐ శివకుమార్ గారు. ఆ రోజు థర్డ్ తారీఖు మా అమ్మగారు వచ్చి పిఎస్కి వచ్చినారు అన్నారు కదా, తీయండి ఆ వీడియో తీయండి. నా దగ్గర కూడా C C four camera C C footage ఉంది, నేను కూడా తీస్తాను. ఇప్పుడు అన్యాయంగా నేను నా హస్బెండ్ కట్టెలు తీసుకొని కొట్టినామని చెప్పేసి ఫేక్ ఎమ్మెల్సీ సర్టిఫికేట్ పెట్టి మమ్మల్ని రిమాండ్ చేయాలని చూస్తున్నారు. ఇది కేవలం ఎస్ఐ శివకుమార్ దౌర్జన్యం, కక్ష, పాత కక్ష.
అంటే మీరు చెప్పినా ఏమంటుంది శివకుమార్?
మమ్మల్ని ఇప్పటి వరకు పిలిచి మాట్లాడలేదు సార్. ఆ రోజు ఎఫ్ఐఆర్ కంటెంట్లో మీ అమ్మగారిని మీరు కొట్టారా, మీ అమ్మగారేనా, మీరు కూతురేనా, మీరు అల్లుడేనా, ఒక్క మాట ఇప్పటివరకు ఎస్ఐ శివకుమార్ నాతో మాట్లాడలేదు.
అంటే ఏకపక్షంగా వ్యవహరిస్తుందా?
ఏకపక్షంగా లాస్ట్ టైం కేసులో ఫోర్జరీ కేసులో కూడా ఏకపక్షమే పోయింది. అక్కడ అక్యూజ్డ్ వాడు, ఇక్కడ అక్యూజ్ నేను. ఇక్కడ కూడా ఏ మినిమం ఎంక్వైరీ, ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు సార్, అది కూడా జరగలేదు. ఎవరు ట్రైనింగ్ ఇచ్చినారు? ఆయన చదువుకోలేదా? మినిమం నేను ఒక డబ్ల్యూపీసీని నాకున్న నాలెడ్జ్ ఆయనకు లేదా? సరే ఎంక్వైరీ చేసినావు, నువ్వు ఏ బేసిస్ మీద? ఆయననే కొట్టినా నేను కొట్టినా, ఇద్దరం కొట్టినప్పుడు ఆయనను మాత్రం మెడికల్ ఎగ్జామినేషన్కి ఎట్లా పంపించినావు? నన్ను కూడా పంపించాలి కదా. ఏం జరిగింది?
ఇదంతా అన్యాయంగా నడుస్తుంది పోలీస్ స్టేషన్ లో మొత్తం.
సిపి దృష్టికి తీసుకుపోయారా మేడం?
సార్, ఇంతకుముందు నేను డీసీపీకి, ఏసీపీకి, సిపి వరకు కంప్లైంట్ చేయడం జరిగింది. అది సిపి వరకు వెళ్ళిందో లేదో నాకు తెలీదు. మేము చాలా సార్లు సిపి ఆఫీస్కి వెళ్ళి కలవాలని ట్రై చేసినాం, మమ్మల్ని కలవనీయలేదు. గోవర్ధనగిరి సిఐ సార్ మమ్మల్ని సిపి ఆఫీస్లో కింద కూర్చొని మాట్లాడుతుంటే కూడా మమ్మల్ని వెనక్కి పిలిపించేసినాడు. మమ్మల్ని సిపిని కూడా కలవనివ్వట్లేరు. మరి నేను యూనిఫామ్ వేసుకున్నా, నా పరిస్థితి ఎట్లా ఉంటే కామన్ పీపుల్ పరిస్థితి ఎట్లా ఉంది? నేను ఇది ఈ కనీసం ఈ ద్వారా మీ సిపి దగ్గర పోతే నేను ప్రతిదీ క్లియర్గా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్స్. ఆయన పెద్ద దొంగ అని చెప్పడానికి, అవినీతి పరుడు అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
శివకుమార్ అంటేనే దౌర్జన్యం చేస్తాడు.